Hittv అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. జస్ట్ మీకు అద్భుతమైన ఒక మంచి విషయాన్ని, సంచలనాత్మకమైన విషయాన్ని మీతో షేర్ చేసుకోవడం కోసం వచ్చాను. అదే రేపు సెప్టెంబర్ 25వ తారీఖున power star Pawan Kalyan act చేసిన they call him OG cinema release కాబోతున్న సందర్భంగా అసలు యుఎస్లో టిక్కెట్లకి రెక్కలు వచ్చి ఎగురుతున్నట్టుగా అసలు అక్కడ స్టాటిస్టిక్స్ కనుక వింటుంటే అసలు ఒళ్ళు గగ్గురు పొడిచే విధంగా, అంటే అభిమానులకి విషయం తెలిస్తే కేరింతలు కొడతారు అండ్ ఈలలు వేసి సంబరాలు చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను మీకు ఈ విషయం తెలియజేస్తున్నా. దాదాపు 174 లొకేషన్స్లో 9,000 టిక్కెట్లు అమ్ముడుపోయి $3 మిలియన్కి రీచ్ అయ్యి దాన్ని క్రాస్ అయిపోతున్నట్టుగా ఈ రోజున టోటల్గా అక్కడి నుంచి యుఎస్ నుంచి వస్తున్న వార్తలు తెలియజేస్తున్నాయి. అండ్ ఈసారి ఈ సినిమాకి సంబంధించినంత వరకు కూడా అంటే ఏదో హరిహర వీరమల్లు అంటే ఒక ధర్మం, ఒక సనాతన ధర్మం, ఒక హైందవ రీతి అండ్ హిందుత్వం తాలూకా పవరు అండ్ ముసల్మాన్లు ఈ దేశాన్ని కబళించేస్తున్న టైంలో ఇక్కడ దేవాలయాలను విధ్వంసం సృష్టించి అరాచకాలు సృష్టిస్తున్న టైంలో ఒక హిందూ యువకుడు ఏ విధంగా రెబలియస్గా తిరగబడ్డాడు అనే ఒక పాయింట్ మీద తీసుకున్న సినిమా. అది జాతీయ స్ఫూర్తిని, నేషనల్ ఎమోషన్ని, నేషనల్ ఇంట్రెస్ట్ని కాపాడడం కోసం అండ్ రాబోయే తరాలు, ఈ తరం కుర్రాళ్ళు కూడా ఒక హిందుత్వాన్ని వాళ్ళు ఆపాదించుకుని దాన్ని సొంతం చేసుకోవాలన్న ఒకే ఒక పవిత్రమైన ఆశయంతో Pawan Kalyan గారు ఆ సినిమా చేయడం జరిగింది. అండ్ అఫ్ కోర్స్ ఆయన క్యారెక్టర్ కూడా అదే అన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అరాచకాలకి ఎదురొడ్డి అక్రమాలని తొక్కి పెట్టడం కోసం భూ పాతాళంలోకి అణిచేస్తానని చెప్పి ఛాలెంజ్లు విసిరి మరీ బ్రహ్మాండమైన 21 సీట్లకి 21 సీట్లు గెలుచుకుని ప్రపంచ రికార్డుని నెలకొల్పిన పవర్ స్టార్ Pawan Kalyan తాలూకా దమ్ ఏంటన్నది మనందరికీ తెలిసినదే. అయినప్పటికీ కూడా కొంతవరకు ఏదో వినాయకుడి పెళ్లికి 1000 విఘ్నాలు అన్నట్టుగా ఆ సినిమాకి, హరిహర వీరమల్లు సినిమాకి కొన్ని అడ్డంకులు, కొన్ని ఆటంకాలు, కొన్ని అభ్యంతరాలు, కొన్ని అంతరాలు రకరకాలుగా జరిగినాయి. మెయిన్గా టైం లేకపోవడం, దానికి సంబంధించిన సీజీ వర్కులు గట్టా కరెక్ట్గా సెట్ అవ్వకపోవడంతో అభిమానులు కొంతవరకు నిరాశపడ్డ మాట వాస్తవం, దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. కానీ అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను చెప్తున్న సినిమాలు అన్నవి ఒక్కొక్కసారి ఎంతెంత గొప్ప సినిమాలు అయినా కూడా ఒక్కొక్కసారి కొన్ని కారణాల వల్ల, కొన్ని ప్రాక్టికల్ క్రియాశీలకమైన కారణాల వల్ల కొన్ని సినిమాలకి ఆ అవాంతరం ఏర్పడుతుంది. అది హరిహర వీరమల్లుకు ఏర్పడింది. కానీ 100% మీకు చెప్పాల్సిన విషయం ఒకటి ఉంది ఏంటంటే, బాంబు పేలకపోవచ్చు, అంటే అంటించడంలో పొరపాటు జరగచ్చు, కానీ బాంబులో ఉన్న మెటీరియల్ మాత్రం ఎక్కడికి పోదు. అదే మెటీరియల్ని తీసి మళ్ళీ ఇంకో బాంబులో సెట్ చేస్తే ఆ బాంబు పేలుతుందని చెప్పడానికే they call him OG అన్నది ఇప్పుడు మీకు తాజా ఉదాహరణ. సంచలనాత్మకమైన పరిణామంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది సెప్టెంబర్ 25వ తారీఖున. అభిమానులు ఎవ్వరూ కూడా ఆ మూడ్లోంచి వచ్చేయండి, హరిహర వీరమల్లు మూడ్లోంచి వస్తోంది they call him OG అంటే ఏంటంటే అన్యాయాన్ని ఎదిరించడానికి సిద్ధాంతాలు, ధర్మాలు, నీతి సూత్రాలు అన్నవి కాదు. అండ్ దెబ్బకి దెబ్బ, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలనే ఒక నాటు సిద్ధాంతమే ఈ సమాజానికి ఒక్కొక్కసారి చాలా దిశానిర్దేశం చెయ్యగలుగుతుంది. అలాంటి కంటెంట్లోంచి వచ్చే ఇమోషన్ ఏదైతే ఉందో ఆ ఇమోషన్ని ఏది కొట్టలేదు. పైగా పవర్ స్టార్ Pawan Kalyan అంటేనే is an element of explosion. ఒక్కసారి విస్ఫోటనం చెందితే ఇంకా దానికి దిక్కులుండవు, దిశలుండవు, ఎల్లలుండవు అని చెప్పడానికి ఆయన సినిమాలు ఎన్నో నిదర్శనంగా, తర్కణంగా నిలుస్తాయన్న విషయం మనకు తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించి they call him ఓజీకి సంబంధించినంత వరకు చాలా మంచి విశేషాలు ఉన్నాయి. ఈ రోజున అంటే హయ్యెస్ట్ ఓపెనింగ్స్గా రేపు బాక్స్ ఆఫీస్ రికార్డులను క్రియేట్ చేయడానికి నార్త్లో కానీ లేకపోతే యుఎస్లో కానీ అసలు ఫస్ట్ వీక్ రెవెన్యూ ఎంత ఉంటుందన్నది ఇప్పుడు అంచనా వేయలేని పరిస్థితుల్లో ఒక దావానలాగా కలెక్షన్స్ అక్కడ అందుకుని బ్రహ్మాండంగా అసలు కౌంటర్స్ అన్నీ ఫుల్ అయిపోయి, అండ్ బుక్ my షోలు అంటారా, ఇంకో రకంగా టికెట్లు బుక్ చేసుకుంటారా, అవన్నీ కూడా ఎక్కడ 9000 టికెట్లు ఎప్పుడు సెప్టెంబర్ 25 రిలీజ్ అంటే ఆ సినిమా తాలూకా ఫైరు ఫోర్సు ఎట్లా ఉన్నాయన్నది అందరికీ అర్థమవుతుంది. మనం మాట్లాడడం కాదు, ఈ పిచ్చి చోట్ల పిచ్చి వాళ్ళు రాసే రోతగాళ్ళు రాసే రాతల గురించి కాదు, ఇది నేషనల్ మీడియా రాస్తున్నది. పవర్ స్టార్ Pawan Kalyan ఎంత పవర్ఫుల్ అని వాళ్ళు రాస్తుంటే ఆ అక్షరాలకి, ఆ మాటలకి, అసలు ఆ ఎక్స్ప్రెషన్స్కి అసలు అంటే you cannot వర్ణించలేరు. అంత గొప్పగా నేషనల్ నెట్వర్క్, నేషనల్ మీడియా అంతా రాస్తుంది ఆ సినిమా గురించి. దానికి కారణం ఏంటంటే ఇంతవరకు అలాంటి ఓపెనింగ్స్ కనుక ఏ సినిమాకి రాలేదన్న ఒక ఎనాలిసిస్ని వాళ్ళు చేస్తున్నారు అక్కడ. And of course they call him ఓజీలో అర్మాన్ రష్మి ఉన్నాడు, అండ్ ప్రియాంక మోహన్, మంచి క్యాస్టింగు, తమన్ మ్యూజిక్ ఆల్రెడీ అద్భుతంగా ఉన్నది. సువ్వి సువ్వి అన్న పాట ఎంత పెద్ద హిట్ అయిందో మనం చూసాము. అండ్ ట్రైలర్ ఎంత గూస్ బంప్స్ తెచ్చిందో కూడా మనం చూడడం జరిగింది. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయో తెలుసా? ఎందుకంటే అభిమానులు చాలా అంటే ఒక రకమైన ఉద్విగ్నతలో, ఉద్రేకంలో ఉన్నారు. వాళ్ళకి కావలసిన ఫైర్ ఏదైతే ఉందో అది they call him ఓజీలో దొరుకుతుంది. అండ్ Pawan Kalyan అఫ్ కోర్స్ దానికి కూడా 2-3 అవాంతరాలు వచ్చినాయి. షూటింగ్లు స్టార్ట్ చేయడానికి, షూటింగ్లు కంటిన్యూ చేయడానికి, Pawan Kalyan షెడ్యూల్ని Pawan Kalyan మీద షూటింగ్లు చేయడానికి వాళ్ళు కూడా వెయిట్ చేయవలసి వచ్చింది. డివివి దానయ్య గారు దాదాపు 300 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా చేస్తున్నారు అన్నది గణాంకాలు, సినిమా పరిశ్రమలో గణాంకాలు చెప్తున్నాయి. అండ్ అఫ్ కోర్స్ డివివి దానయ్య గారు చేసే ఏమైనా కూడా భారీ ఎత్తు సినిమాలు మనం త్రిబుల్ ఆర్ అప్పుడే మర్చిపోలేం. ఎప్పటికీ మర్చిపోలేని సినిమాని నిర్మించిన డివివి దానయ్య చేతుల మీదుగా ఇప్పుడు మళ్ళీ మరొక భారీ కమర్షియల్ విస్ఫోటనం తెర రూపంలో, చిత్ర రూపంలో మనందరి ముందుకి రాబోతుంది. కాబట్టి ఆ సినిమాకు ఉండాల్సిన హైప్ అంతా, అంటే ఈ రోజున తెలుగువాడెవడు తెలుగువాడు కాదు, ప్రతి తెలుగువాడు అంటే ఇలాంటి ప్రముఖులు ముఖ్యంగా చెప్పాలంటే ప్రపంచవ్యాప్త పటం మీద వాళ్ళందరూ కూడా శిలాస్తూపాల్లో నిలబడ్డ సందర్భాల్ని మనం చూస్తున్నాం. రాజమౌళి తెచ్చిన ట్రెండ్ ఈ రోజుని కంటిన్యూ అవుతూ Pawan Kalyan లాంటి ఒక greatest iconic star and box office dynamite ఎవరైతే ఉన్నారో ఆయనకి తగ్గ సినిమా పడుతుంది. దీంట్లో బ్రహ్మాండమైన యాక్షన్ పార్ట్ ఉంది, బ్రహ్మాండమైన రొమాంటిక్ సీన్స్ ఉన్నాయి, మంచి పాటలు ఉన్నాయి, మంచి లవ్ ఉన్నది అండ్ సెంటిమెంట్ ఉన్నది. అండ్ సినిమా బాంబే బ్యాక్ డ్రాప్లో జరుగుతోంది. అఫ్కోర్స్ హైదరాబాద్లో కూడా షూటింగ్ జరిగింది. Pawan Kalyan గారు పాల్గొన్న సన్నివేశాలన్నింటినీ ఇక్కడ చిత్రీకరించారు. కానీ ఇక్కడ చెప్పాల్సిన విషయం వల్ల ఏంటంటే ఈ రోజున అంటే ఎవరెవరైతే మాట్లాడారో Pawan Kalyan మోసం చేశాడు ప్రేక్షకుల్ని, అండ్ Pawan Kalyan గారికి ఆత్మసాక్షి లేదు, Pawan Kalyan గారికి మరొకటి లేదు, మరొకటి లేదని చెప్పి నోరు పెట్టుకొని రోడ్డు మీద ఇష్టానికి బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళందరికీ they call him OG రేపు గట్టి సమాధానం ఇవ్వబోతుంది, బుర్ర తిరిగే జవాబు ఇవ్వబోతోందన్న విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడం కోసం ఈ రోజు మీ ముందుకు వచ్చాను. And they call him OG today and tomorrow they call him fire storm, wild storm కింద పిలువబడతాడు Pawan Kalyan గారు. ఇది ఎప్పుడో ప్రతిబంధ సినిమా నాడే మెగాస్టార్ చిరంజీవి గారి తాలూకా గ్లింప్సెస్ నేషనల్ నెట్వర్క్ను వణికించిన సంగతిని ఒక్కసారి మనం గుర్తుంచుకుంటే ఈ మధ్య రోజుల్లో జరిగిన ప్రయాణం అంతా కూడా ఆయన ఆ రోజు ప్రారంభించినదే మెగాస్టార్ చిరంజీవి ద్వారా. ఆయన ద్వారా ప్రారంభమైన ఆ ట్రెండ్ ఏదైతే ఉందో, ఆ బలమైన ఒక ఊపు, ఆ మెగా ఫ్యామిలీ తాలూకా ఎస్టాబ్లిష్మెంట్ నార్త్లో ఎలా ఉంటుందో ఈ రోజున ఓజీ ఫిల్మ్తో ఈ మొత్తం వరల్డ్ అంతా చూడబోతోంది. దానికి ప్రారంభ సూచికగా, ప్రారంభ ఘంటికలుగా ఈ రోజున అమెరికాలో బుక్ అవుతున్న టికెట్స్ కానీ, దాని మీద ఉన్న రెవెన్యూ కానీ, దీని మీద ఆధారపడి రేపు రాబోతున్న కలెక్షన్ల జడివాన, కలెక్షన్ల తుఫాను ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా పవర్ స్టార్ Pawan Kalyan తాలూకా ఆ ఇమేజ్ కానీ లేకపోతే ఆయన స్టామినా, బాక్స్ ఆఫీస్ పొటెన్షియల్ ఏంటన్నది ఓజీ ద్వారా 100% అందరూ చవి చూస్తారు. అందరు నోళ్లకు మూతలు పడతాయి, అందరూ కళ్ళు మూసుకుని జపం చేయాల్సిన అవసరం రేపు అందరికీ రాబోతుంది. ఎవ్వరూ ఈ దావానలాన్ని అడ్డుకోలేరు, ఈ సునామీని ఎవరు తట్టుకోలేరు, ఈ తుఫానుని ఎవ్వరూ ఆపలేరు. అరచేతితో అర్కబింబాన్ని ఆపడం చాలా కష్టం. అలాగే ఇలాంటి ఆరోపణలతో పవర్ స్టార్ కళ్యాణ్ని ఏమాత్రం అడ్డుకోలేరని చెప్పడానికి రేపు ఓజీ అనేది రేపు రాబోతోంది సెప్టెంబర్ 25న. వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు నేషనల్ నెట్వర్క్లో మీడియా వాళ్ళందరూ, ఏంటి అసలు ఈ కలెక్షన్స్ ఏంటి, ఈ పవర్ స్టార్ Pawan Kalyan తాలూకా ఇమేజ్ ఏంటి, ఇలాంటి మాటలతో వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయి ఐటమ్స్ రాస్తున్నారు. ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఈ రోజున ఏంటంటే వాళ్ళకి తెలియదు పవర్ స్టార్ Pawan Kalyan అంటే ఏంటో వాళ్ళకి తెలియదు. మొన్న ఏదో హరిహర వీరమల్లు రిలీజ్ అయింది, దాని మీద కూడా హైలీ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ అది. బట్ ఇందాక నేను చెప్పినట్టుగా వినాయకుడి పెళ్ళికి 1000 విఘ్నాలు అన్నట్టుగా కొన్ని జరిగినాయి. కానీ బట్ నేను మళ్ళీ చెప్పినట్టుగానే బాంబు పేలకపోవచ్చు, కానీ బాంబులో మెటీరియల్ ఎక్కడికి వెళ్ళదు, మళ్ళీ దాన్ని ప్యాక్ చేసుకొస్తే మొత్తం భూగోళమే బద్దలవుతుంది. ఆ సందర్భం రేపు సెప్టెంబర్ 25వ తారీఖున రాబోతుంది. కాబట్టి ఈసారి ఏ బేరాలు ఉండవమ్మా, బద్దలవుతాయి అన్నీ కూడా. కాబట్టి అభిమానులు, పవర్ స్టార్ Pawan Kalyan అభిమానులు కానీ, లేకపోతే జనసేన సభ్యులు కానీ, జన సైన్యం కానీ, లేకపోతే మెగా అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న మెగా అభిమానులకి రాబోతోంది ఒక తిరుగులేని పండగ, ఒక తిరుగులేని తుఫాను రాబోతుంది. కాబట్టి మీరందరూ రెడీ అవ్వండి, రెడీగా ఉండండి. Thank you very much.
మనల్ని ఎవడు రాడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.